హాయ్ అండి, ఖమ్రునిసా ఆర్కే ఛానల్కి welcome అండి. ఈరోజు వచ్చేసి వెజిటేబుల్ ఆలు కర్రీ అయితే చేస్తున్నా. చేసే విధానం అయితే చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను ఐటమ్స్ అయితే చెప్తాను ఫ్రెండ్స్, చూసేయండి. చూడండి, ఇంకా ఈ ఐటమ్స్ అయితే అర్ధ కేజీ ఉన్నాయండి. ఇంకా దొండకాయ, ఆలు, వైట్ క్యారెట్, బీనీస్, ఒక ఉల్లిపాయ, రెండు టమాటా పండ్లు అయితే అన్నీ కోసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనము చేసేటప్పుడు అయితే చూపిస్తాను ఐటెం వేసేది ఏమేమి వేస్తారో, ఇంకా రొటీన్ ఎలా వేస్తారు కూరలకి అవి అయితే వేసేస్తానండి. ఇప్పుడైతే మనం పొయ్యి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. కుక్కర్ అయితే పెట్టేసుకున్నా. ఇంకా నేనైతే దీంట్లో వేసేటప్పుడు అయితే అన్నీ చెప్తానండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి రెండు స్పూన్ల పెద్ద స్పూన్ల నూనె అయితే వేసేసుకున్నానండి. చూడండి, ఇంకా కొంచెం కాగాలండి. కాగిన తర్వాత ఒక ఉల్లిపాయ అయితే కోసి పెట్టుకొని వేసేసుకోవాలి. చూడండి, వేసేసుకున్నాం కదండి. ఈ వెజిటేబుల్స్ వచ్చేసి అర్ధ కేజీ అయితే ఉన్నాయండి. ఇంత క్వాంటిటీ అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు బాగా ఎర్రగా అయ్యేంత వరకు వేపుకోవాలి నూనెలో. చూడండి, ఇలా వేపేసుకొని ఇంకా ఇప్పుడు వచ్చేసి మనము వెజిటేబుల్స్ వేసే ముందర అయితే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేద్దామండి. కొత్తిమీర కలిపి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నా నేను. మామూలుగా ఎప్పుడు వేసే రొటీన్ మసాలానే నేను వేసేది. ఇప్పుడు వచ్చేసి మనము కొంచెం కలుపుదామండి ఆ మసాలా అంతా అయ్యే వరకు అయితే. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా అవ్వాలి కదండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం పసుపు అయితే వేసేసుకుందామండి. మరొచ్చేసి ఇంకా టమాటా పండ్లు రెండు కోసి అయితే పెట్టుకున్నాం కదా, ఆ రెండు అయితే వేసేసుకుందాము. ముక్కలు చేసి అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఒకసారి అయితే ఇలా కలుపుకోవాలి. కలిపిన తర్వాత వచ్చేసి మరి ఈ వై ఆలు అయితే కట్ చేసిన ఆలు అయితే వేసేసుకోవాలి. ఇంకా దొండకాయ కూడా ముక్కలు కూడా వేసేసుకోవాలండి. ఇవి చెంచా అయితే కనిపించలేదండి, అందుకే చెంచా తేవడానికి అయితే వెళ్ళాను. ఇంకా కలపడానికి కర్రీ కలిపేకి అన్నీ పెట్టుకున్నాను కానీ చెంచా మాత్రం తెచ్చుకోలేదు, మర్చిపోయాను. ఇప్పుడైతే చెంచాతో కలిపేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇలా ఇలా కలుపుకోవాలి మొత్తంగా.
కలిపేసుకున్న తర్వాత అయితే మళ్ళీ ఈ వైట్ క్యారెట్ అయితే ముక్కలు వేసేసుకోవాలి. ఇంకా ఇంకా బీన్స్ కూడా వేసేసుకోవాలండి. చూడండి, ఇలా అన్నీ వేసేసుకొని ఇంకా మనం కలిపేలాగా కలపాలి. అంతా మసాలా అంతా ఆ ముక్కలకైతే పట్టేయాలి కదండి. ఇలా చూడండి, ఇలా ఈ వెజిటేబుల్ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. చపాతీలకు కూడా బాగుంటుంది. చేసుకొని చూడండి మీరు కూడా, ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనము ధనియాల పౌడరు ఒక అర స్పూన్ అయితే వేసేసుకుందాం ఫ్రెండ్స్. నేను ప్రతి కూరలో కూడా ఇవేనండి వాడేది, ఇంకా ఏ ఐటమ్స్ అయితే వాడను. ఉప్పు అయితే ఒక స్పూన్ అయితే వేసేసుకున్నా. ఇంకా అర్ధ కేజీలోకి సరిపోవాలి కదా, అందుకే ఒక స్పూన్ అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. కొబ్బరి పౌడరు ఒక పెద్ద స్పూన్ అయితే వేసేసుకోండి. ఇంకా అందాజుగా అయితే వేసేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా సేమ్ కూర ఎలా చేస్తారో అలా అయితే చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూన్ కారం వేసాను. ఇంకా అర స్పూన్ అయితే కారం వేస్తున్నా. ఇంకా చూడండి, ఒకసారి అయితే ఇలా కలిపేద్దాము. ఇంకా మొత్తంగా మసాలా మొత్తం పట్టేయాలి ఈ ముక్కలకైతే. చూడండి, ఇప్పుడు వచ్చేసి మనము వాటర్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం కర్రీ బాగా ఉండాలి కదా, అన్నంలోకి కూడా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇంకా ముద్దలోకి కూడా బాగుంటుంది, రాగి ముద్దలోకి, మరి రోటీస్లోకి కూడా బాగుంటుంది. ఇప్పుడైతే మూత అయితే పెట్టేసాం. విజిల్ కూడా తగిలించి పెట్టానండి. ఒక మూడో నాలుగో విజిల్ వచ్చేస్తే ఇంకా ఉడికినట్టే. ఇంకా చూడండి, ఇంకా ఉడుకుతుందండి ఇది. చూడండి, ఇప్పుడైతే మనము ఆఫ్ చేద్దాం స్టవ్. విజిల్లు వచ్చాయండి, ఏమంటే మీకు చూపించలేదు. ఇప్పుడైతే మూత అయితే మనం తీద్దాం ఫ్రెండ్స్. ఇలా చూడండి, విజిల్ ఇంకా పోలేదు. ఇప్పుడైతే చెంచా తీసుకొని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఉడికిపోయింది ఫ్రెండ్స్, చూడండి. ఈ గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నా. ఇంకా చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, చేసుకొని చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి అయితే. మీరు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. చాలా టేస్టీ టేస్టీగా అయితే ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. రొటీన్ మసాలాలు అయితే వేస్తానండి నేను, వేరే వేరే మసాలాలు అయితే వాడనండి ఇంకా. ఓకేనా, బాయ్ అండి అందరికీ.